నమస్తే, welcome to VT news. ముందుగా హెడ్లైన్స్. మండే ఎండల నుంచి ఉపశమనం కోసం శ్రీకాళహస్తీశ్వరునికి ధారపాత్ర ఏర్పాటు. కత్తెరపాసం సందర్భంగా ఆలయంలో సాంప్రదాయ పూజలు. srikalahasthi ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ. అమ్మవారిని దర్శించి తరించిన భక్తులు. శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు. srikalahasthi మండలంలో కొనసాగుతున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. అభివృద్ధి కొనసాగాలంటే వైసీపీకి మరో అవకాశం ఇవ్వాలని కోరిన ఎమ్మెల్యే. srikalahasthi లో బీజేపీ జనసేన ఎన్నికల ప్రచారం. బొజ్జల సుధీర్రెడ్డిని ఎమ్మెల్యేగా, వరప్రసాద్ను ఎంపీగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. పలమనేరులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బహిరంగ సభ. పింఛన్ ఇబ్బందుల వెనుక చంద్రబాబు పాత్ర ఉందని ఆరోపణ. కత్తెర ఎండల నుంచి ఉపశమనం లభించే విధంగా శ్రీకాళహస్తీశ్వరుని మూల విరాట్కు దారపాత్ర ఏర్పాటు చేశారు. నేటి నుంచి డొల్ల కత్తెర ప్రారంభమైతే ఈ నెల 28 వరకు కత్తెర కొనసాగుతుంది. అప్పటి వరకు స్వామివారికి ధారపాత్ర ఏర్పాటు చేసి మండు టెండలకు ఉపశమనం లభించే విధంగా నీటి ధర ఏర్పాటు చేశారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వాయులింగేశ్వరుని మూల విరాట్కు కత్తెర ఎండల ప్రభావం నుంచి ఉపశమనం లభించే విధంగా ధారపాత్ర ఏర్పాటు చేశారు. చైత్ర బహుళ ఏకాదశి శనివారం ఉదయం 12:35 డోలో కత్తెరి ప్రారంభమవుతుంది. రెండు కాలాల అభిషేకం అనంతరం ఆలయ ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో వాయులింగంపై నీటి ధార పడేలా ధారపాత్ర ఏర్పాటు చేశారు. శనివారం ఉదయం ప్రారంభమైన కత్తెర వారం పాటు డొల్ల కత్తెరగా ఈ నెల 11వ తేదీ వైకాస మాసం శనివారం రాత్రి 10:21 నుంచి నిజ కత్తెర ప్రారంభమవుతుందని కత్తెరగా 28వ తేదీ మంగళవారం వరకు కొనసాగుతుంది. ఈ సమయంలో వేసవి ఎండల తీవ్రత అధికంగా ఉంటుంది. అప్పటి వరకు వాయులింగంపై ధారపాత్రను ఉంచి సన్నటి నీటి ధార మూల విరాట్పై పడే విధంగా ఏర్పాటు చేశారు.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. ఈ మే నెల 4వ తారీఖు నుండి కూడా కర్తరి ప్రారంభమవుతుంది. ఈ కర్తరిలో ఈ 4వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు కూడా శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారికి విశేషంగా కూడా ధారాపాత్ర ధరించి స్వామివారికి నిరంతరము కూడా ఈ 28 రోజుల పాటు కంటిన్యూగా ఆగకుండా కూడా జలముతో అభిషేకించడం జరుగుతుంది. ఈ ధారాపాత్ర ద్వారా స్వామివారికి అభిషేకించడం జరుగుతుంది. కావున ఈ కార్తీక మాసంలో స్వామివారిని సేవించినట్లయితే ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఓం నమః శివాయ.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకార ఉత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
ప్రజా ఆశీర్వాద పాదయాత్రలో భాగంగా srikalahasti మండలంలో ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుపై ఓటేయాలని ప్రజలను కోరారు. ప్రజా ఆశీర్వాద పాదయాత్రలో భాగంగా srikalahasti మండలంలో ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని ప్రజలను కోరారు. Senigalamitta, Penupaka, Kammakothuru, Gopalakrishna colony, Akkurthi ST colony, Akkurthi, Udamalapadu, Muddupudi, Muchuvolu SC colony, Muchuvolu, Velavedu, Indrapalli, Empedu SC colony, Empedu Poli, Vampalli, Madiripalli, Anjaneyapuram, జగ్గరాజుపల్లిలో గోవిందరావుపల్లి, వేలంపాడు, మన్నవరం, కోట, గుండ్లపల్లి, కాలంపల్లి, మెలచ్చూరు, బీవీపురం, కుంటిపూడి, రామానుజపల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 2024 సార్వత్రిక ఎన్నికల యుద్ధానికి సిద్ధమంటూ మండలంలో అడుగుపెట్టిన ఎమ్మెల్యేకి ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా ప్రజలకు కష్టాలు సుఖాలకు తోడుగా ఉన్నానని అన్నారు. కరోనా కష్టకాలంలోనూ ప్రజల వెన్నంటే ఉంటూ సహాయ కార్యక్రమాలు చేపట్టానని తెలిపారు. గతంలో ఎన్నడూ లేని విధంగా srikalahasti నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుందని అన్నారు. ప్రజలంతా మరోసారి జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కూటమి బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ కుమార్తె డాక్టర్ సుస్ఫూర్తి srikalahasti లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రజలను కలుస్తూ కరపత్రాలను అందజేస్తూ బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను, అదేవిధంగా ఈ పర్యాయం బీజేపీ గెలిస్తే ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తారో ప్రజలు వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు.
కూటమి బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ కుమార్తె డాక్టర్ స్ఫూర్తి srikalahasti లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రజలను కలుస్తూ కరపత్రాలను అందజేస్తూ బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను, అదేవిధంగా ఈ పర్యాయం బీజేపీ గెలిస్తే ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తారో ప్రజలకు వివరిస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ప్రజలు అడుగడుగునా ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డాక్టర్ స్ఫూర్తి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పరిచిందో అదేవిధంగా ప్రజల కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే తమకు శ్రీరామ రక్షగా మారి ఎన్డీఏ కూటమిలోని తన తండ్రి అయిన బీజేపీ ఎంపీ అభ్యర్థి అయిన వరప్రసాద్ను, అదేవిధంగా srikalahasti నియోజకవర్గంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డిని అఖండ మెజార్టీతో గెలుపొందుతారని ఆమె ధీమా వ్యక్తం చేశారు.
మంచి స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది మన ఎన్డీఏకి, మంచి స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఇవాళ ఇక్కడ వచ్చింది నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక్క 10 minutes లో నేను వస్తున్నాను అనగానే ఇంతమంది వచ్చారు మీట్ అవ్వడానికి. అందరూ చిన్న చిన్న పిల్లకాయలు, అమ్మాయిలు, అందరూ బాగా ఉండాలి, బాగా పైకి రావాలి అని నా కోరిక. బాగా చదువుకోవాలి. ఓటింగ్ అంటే ఎంత ఇంపార్టెంట్, అందరూ ఓటుకి వెళ్ళి డెఫినెట్ గా వెళ్ళి ఓటేయండి. మీరు మీ ఇష్టమైన ఓటు వేస్తేనే మీరు అనుకున్నది కూడా అది మార్పు వస్తుంది. అందుకని ఎప్పుడు ఓటు వేయకోకుండా ఉండొద్దు. చాలా మంచి సపోర్ట్ ఉందండి. Thanks.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహాల కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO Ekambaram, AC Mallikarjun Prasad, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అరే నువ్వు ఒక 5 నిమిషాలు ఆగరా.
అట్లాగే స్వామి, ఒకరు తిప్పండి సార్.
రేణిగుంట పంచాయతీలో srikalahasti ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ మరొకసారి మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకుందామని ప్రజలను కోరారు. రేణిగుంట పంచాయతీలో srikalahasti ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి సతీమణి శ్రీవాణిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా స్థానిక శివాలయంలో పూజలు నిర్వహించి ప్రచారం ప్రారంభించారు. వేణుగోపాలపురం, శివకుమార్ నగర్, వడ్డిమిట్ట, బజార్ వీధి, పోస్టాఫీస్ వీధి, అన్నదానం సత్రం వీధి, జిఎం స్ట్రీట్, గుంటకట్ట ప్రాంతాలలో శ్రీవాణిరెడ్డి ఇంటింటికి వెళ్లి ఈవీఎం నమూనా చూపించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తన భర్తను గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా స్థానిక నేతలు శ్రీవాణిరెడ్డికి బ్యాండ్ వాయిద్యాలు, బాణసంచ పేలుళ్ల మధ్య ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ మాజీ జిల్లా chairman Siddagunta Sudhakar Reddy, MPP Hariprasad Reddy, ZPTC Sandhyarani, sarpanch Nagesham, vice MPP Sujatha, పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్, సింగిల్ విండో అధ్యక్షుడు గణేష్ రెడ్డి, బాబ్జీ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వినుత కోట తొట్టంబేడు మండలం Kannali ST colony, Kannali ST colony, కొత్త కన్నాలిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. srikalahasti నియోజకవర్గంలో ఎమ్మెల్యే కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, పార్లమెంటు ఎంపీ స్థానానికి బీజేపీ వరప్రసాద్కి కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. srikalahasti నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి వినుత కోట కూటమి అభ్యర్థుల తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తొట్టంబేడు మండలం Kannali ST colony, Kannali ST colony, కొత్త కన్నాలిలో పర్యటించి srikalahasti నియోజకవర్గంలో ఎమ్మెల్యే కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని, పార్లమెంటు ఎంపీ స్థానానికి బీజేపీ వరప్రసాద్కి కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఉమ్మడి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు నాయుడు ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజల కష్టాలు తీరుతాయని సూచించారు. ఈ మేరకు ఇంటింటికి తిరిగి ప్రచారం చేపట్టారు. కార్యక్రమంలో జనసేన తొట్టంబేడు మండల జనసేన అధ్యక్షులు పేట చంద్రశేఖర్, టీడీపీ మాజీ ఎంపీటీసీలు ప్రతాప్ రెడ్డి, వెంకట సుబ్బయ్య, ప్రవీణ్ రెడ్డి, జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి మహేంద్రనాథ్ పాండే దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈ రోజు ఉదయం వీఐపీ విరామ సమయంలో కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి మహేంద్రనాథ్ పాండే దర్శించుకున్నారు. ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల కేంద్ర మంత్రి మాట్లాడుతూ సమస్త హిందువులను శ్రీ వెంకటేశ్వర స్వామివారు శుభకరం కలిగేలా చూడాలని, మానవులందరూ బాగుండాలని శ్రీవారిని కోరుకున్నానన్నారు. స్వామివారి ఆశీస్సులు అన్ని రాష్ట్రాలపై ఉండాలని ప్రార్థించానన్నారు.
ఓటర్లు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల ప్రాంతాలలో కేంద్ర సాయుధ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అలిపిరి పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ఓటర్లు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల ప్రాంతాలలో కేంద్ర సాయుధ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ పటేల్, ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికలు 2024 నేపథ్యంలో సిఐ రామచంద్రారెడ్డి, ఎస్ఐ రాజశేఖర్ వారి ఆధ్వర్యంలో మాధవనగర్ నుంచి ప్రారంభమైన flag march Raghavendra Nagar, Rajiv Gandhi Nagar, Jeevakona, SN Puram, Kranti Nagar మీదుగా మున్సిపల్ పార్క్ వరకు ఉన్న సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల పరిధిలో ఓటర్లను చైతన్యవంతులు చేస్తూ ఓటర్లందరూ తమ ఓటు హక్కును నిర్భయంగా ఉపయోగించుకోవాలని తెలియజేస్తూ కొనసాగింది. ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడమే లక్ష్యంగా ప్రజల్లో ఉన్న భయాందోళనను పోగొట్టి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేలా ప్రశాంత వాతావరణం కల్పించడమే ధ్యేయంగా పోలీసు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం. ఈ కార్యక్రమంలో అలిపిరి పోలీస్ స్టేషన్ సిబ్బంది మరియు బీఎస్పీ బలగాలు పాల్గొన్నాయి. tirupati గోవిందరాజస్వామి ఆలయం నుంచి దాదాపు 100 మంది నగర సంకీర్తన మండలి సభ్యులు సంప్రదాయ వస్త్రధారణలో గోవిందనామాలు ధరించి గోవిందనామ సంకీర్తన గోష్ఠిలో పాల్గొన్నారు. గోవిందనామ సంకీర్తన చేసిన గోవిందనామ సంకీర్తనలు విన్నా సర్వపాపాలు హరించిపోతాయని నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. శనివారం ఉదయం tirupati గోవిందరాజస్వామి ఆలయం నుంచి దాదాపు 100 మంది నగర సంకీర్తన మండలి సభ్యులు సంప్రదాయ వస్త్రధారణతో గోవిందనామాలు ధరించి గోవిందనామ సంకీర్తన గోష్ఠిలో పాల్గొన్నారు. మహిళా భక్తులు అధికంగా పాల్గొని అన్నమయ్య కీర్తనలతో భక్తిభావాన్ని పెంచారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ సర్వజనులు సంతోషంగా ఉండాలన్న సంకల్పంతో నగరంలో ప్రతి శనివారం నగర సంకీర్తన చేస్తున్నామని వివరించారు. ఇందులో ఆసక్తి ఉన్న స్థానికులు ప్రతి శనివారం గోవిందరాజస్వామి ఆలయం నుంచి జరిగే నగర సంకీర్తనలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కెఎన్ రాజా, నరసింహారెడ్డి, ముద్దు కృష్ణమారెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, తిరుపాల్ ఆచార, చెంగారెడ్డి, హనుమంతరావు, జేజీ రెడ్డి, జయమ్మ, ధనమ్మ, శాంతిప్రియ, సుశీల, పద్మావతి, మణికుమారి, ఉమా, సంతమ్మ, విక్రమస్వామి తదితరులు పాల్గొన్నారు. chittoor జిల్లా పలమనేరులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ మేరకు స్థానిక బస్టాండ్ ఆవరణలో జరిగిన బహిరంగ సభలో పెద్ద సంఖ్యలో వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. chittoor జిల్లా పలమనేరులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ మేరకు స్థానిక బస్టాండ్ ఆవరణలో జరిగిన బహిరంగ సభలో పెద్ద సంఖ్యలో వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో వాలంటీర్లను రద్దు చేయించి అవ్వాతాతల ఉసురు పోసుకున్న ఘనత చంద్రబాబుకు దక్కుతుందని అన్నారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వం ఏర్పడగానే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఇంటికి పింఛన్లు అందేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. కూటమి మేనిఫెస్టో వట్టి బూటకమేనని అన్నారు. ప్రజలను మోసం చేసేందుకు మరోసారి చంద్రబాబు చంద్రముఖిలా మారి వస్తున్నారని అన్నారు. ప్రజలంతా జాగ్రత్తగా వ్యవహరించాలని కోరారు. ఈ సందర్భంగా వైసీపీ మేనిఫెస్టోల వివరాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. రేణిగుంట పట్టణంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన సమక్షంలో 100 మందికి పైగా వైసీపీ నేతలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. srikalahasti నియోజకవర్గంలో టీడీపీలోకి వలసల పరంపర కొనసాగుతుంది. నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ మండలాలలో పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఇందులో భాగంగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి రేణిగుంట పర్యటనలో స్థానిక నేతలు, కార్యకర్తలు వైసీపీలో చేరారు. రేణిగుంట మాజీ ఎంపీటీసీ ధర్మరాజుల ఆధ్వర్యంలో 100 మంది నేతలు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి టీడీపీ పార్టీ కండువా కప్పి సుధీర్రెడ్డి ఆహ్వానించారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఉపాధి లభిస్తుందనే నమ్మకంతో పార్టీలో చేరుతున్నారని రేణిగుంట మాజీ ఎంపీటీసీ ధర్మరాజులు అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డిని అఖండ మెజార్టీతో గెలుపొందడానికి తమ వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువత పాల్గొని తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకున్నారు. చంద్రగిరి నియోజకవర్గంలో గత ఎన్నికల్లో రీపోలింగ్ జరిగిన కేంద్రాలపై జిల్లా యంత్రాంగం ప్రత్యేకమైన దృష్టి పెడుతుంది. ఈ నేపథ్యంలోని వివిధ కారణాల వల్ల రీపోలింగ్ జరిగిన కేంద్రాలను ఈరోజు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఈ దఫా ఎన్నికలలో ఈ కేంద్రాలపై ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని, ఎన్నికల నిబంధనల మేరకు వ్యవహరిస్తూ పోలింగ్ ప్రశాంతంగా జరిగేలా చూడాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు కలెక్టర్. గత సార్వత్రిక ఎన్నికల్లో రీపోల్ జరిగిన చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తనిఖీ చేశారు. చంద్రగిరి నియోజకవర్గ పరిధిలోని రామచంద్రపురం, పాకాల మండలాల్లో పలు పోలింగ్ కేంద్రాలను కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్ ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ దఫా సార్వత్రిక ఎన్నికలు 2024 నందు ఎట్టి పరిస్థితుల్లో రీపోల్, హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోకుండా ఎన్నికల నిర్వహణకు ఆర్ఓ, ఏఈఆర్ఓలు, సెక్టోరల్ అధికారులు, పోలీస్ అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకోవాలని, ఎన్నికల ప్రక్రియలో విఘాతం కలిగించే వారిపై ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు చర్యలు తప్పవని హెచ్చరించారు. ముఖ్యంగా నియోజకవర్గ పరిధిలోని వెంకట్రామపురం, కమ్మపల్లి, కొత్తకండ్రిగ, పాకాల మండలం పులివర్తివారిపల్లి గ్రామాలపై ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టినట్లు కలెక్టర్ తెలిపారు. ఈ పోలింగ్ బూతులలో ప్రజలు స్వచ్ఛందంగా ఓటు వేసేలా, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగేలా, ఎన్నికల విధులు నిర్వహించేలా అధికారులు పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తారన్నారు.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగినంత పోలీస్ బందోబస్తు ఏర్పాటుతో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించవలసి ఉంటుందని అన్నారు. ముఖ్యంగా ఈ కేంద్రాల్లో ఎట్టి పరిస్థితుల్లో రీపోలింగ్ జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని, సజావుగా ఎన్నికలు నిర్వహించడానికి అన్ని అవకాశాలపై సిబ్బంది ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ ఆదేశించారు. బిఎల్ఓలు ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్పులు తమ పరిధిలోని సంబంధిత ఓటర్లకు అందేలా చూడాలని, తద్వారా పారదర్శకమైన ఆబెన్సిటీ షిఫ్టెడ్ డెడ్ లిస్ట్ తయారవుతుందని తెలిపారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఉషారాణి, వాణిశ్రీ, సెక్టోరల్ అధికారులు, సంబంధిత బిఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు. రేపటి నుండి 2 రోజుల పాటు tirupati జిల్లా వ్యాప్తంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోనే పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. tirupati కలెక్టర్ కార్యాలయం వేదికగా ఎన్నికల సిబ్బందికి పలు కీలక ఆదేశాలు ఇచ్చారు కలెక్టర్. జిల్లా వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలలో విధులు నిర్వర్తించే సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ అవకాశాన్ని కల్పిస్తుంది ఎన్నికల సంఘం. అత్యవసర శాఖలో పనిచేసే ఉద్యోగులు, అత్యవసర సర్వీసుల శాఖలు, పోలింగ్ విధులకు హాజరయ్యే మీడియా వారికి అథారిటీ లెటర్ మేరకు పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పించారు. ఎవరైతే నిర్ణీత దరఖాస్తులు గడువులోపు ఫారం 12 అండ్ 12D సమర్పించిన వారు ఫెసిలిటేషన్ కేంద్రానికి వెళ్లి పోస్టల్ బ్యాలెట్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. రేపు, ఎల్లుండి 2 రోజులు అన్ని నియోజకవర్గ స్థాయిలలో పోస్టల్ బ్యాలెట్కి అవకాశం కల్పించారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం స్థానిక కలెక్టరేట్ నందు కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి, జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, జిల్లా గ్రామ వార్డు సచివాలయం అధికారిణులతో కలిసి అన్ని నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులతో, సహాయ రిటర్నింగ్ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ఆదేశాలు ఇచ్చారు. tirupati పార్లమెంటు నియోజకవర్గంకు సంబంధించిన బ్యాలెట్ పేపర్ సాయంత్రానికి అందుతాయని అన్నారు. ఎన్నికల్లో పోటీ చేయుచున్న అభ్యర్థులకు సమాచారం అందించి ఈవీఎంల కమిషనింగ్ కు ఏర్పాట్లు సిద్ధం చేసుకోవాలని ఆదేశించారు. రేపు మే 5న ఉదయం 8 గంటల నుంచి ఈవీఎంల కమిషనింగ్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన ప్రారంభించాలని, మే 6న మధ్యాహ్నం నుంచి పార్లమెంటు నియోజకవర్గ ఈవీఎంల కమిషనింగ్ చేపట్టి 7వ తేదీ నాటికి పూర్తి చేయాల్సి ఉంటుందన్నారు. అసెంబ్లీ, పార్లమెంటు నియోజకవర్గాలకు పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ కొరకు కంపార్ట్మెంట్ ఏర్పాటు ఉండాలని, ఏజెంట్ల సమక్షంలో మైక్రో అబ్జర్వర్ల ఏర్పాటుతో నిర్వహించవలసి ఉంటుందన్నారు కలెక్టర్. బందోబస్తు పక్కగా ఉండాలని సూచించారు. పోస్టల్ బ్యాలెట్ నిర్వహణ ప్రశాంతంగా, పారదర్శకంగా, ఎలాంటి వివాదాలకు తావు లేకుండా జరగాలని సూచించారు. హోమ్ ఓటింగ్ అత్యంత పారదర్శకంగా చేపట్టాలని, కంపార్ట్మెంట్ ఏర్పాటుతో ఓటింగ్ సీక్రెసీకి ఎలాంటి భంగం కలగకుండా స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఫాలో కావాలని సూచించారు. v2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మండే ఎండల నుంచి ఉపశమనం కోసం శ్రీకాళహస్తీశ్వరునికి ధారపాత్ర ఏర్పాటు. కత్తెరపాసం సందర్భంగా ఆలయంలో సాంప్రదాయ పూజలు.
Srikalahasti ఆలయంలో నేత్రపర్వంగా తిరుచి వాహన సేవ. అమ్మవారిని దర్శించి తరించిన భక్తులు. శనివారం సందర్భంగా శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు. srikalahasti మండలంలో కొనసాగుతున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం. అభివృద్ధి కొనసాగాలంటే వైసీపీకి మరో అవకాశం ఇవ్వాలని కోరిన ఎమ్మెల్యే. srikalahasti లో బీజేపీ జనసేన ఎన్నికల ప్రచారం. బొజ్జల సుధీర్రెడ్డిని ఎమ్మెల్యేగా, వరప్రసాద్ను ఎంపీగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి. పలమనేరులో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ బహిరంగ సభ. పింఛన్ ఇబ్బందుల వెనుక చంద్రబాబు పాత్ర ఉందని ఆరోపణ. ఇవే ఇప్పటివరకున్న v2 news. నమస్తే.